చంద్రబాబు నాయుడు చూసి చూడనట్టు పోయేవాడు. ఇదివరకు కుప్పంలో వీళ్ళు ఏలు పెట్టేవాళ్ళు కాదు కాంగ్రెస్ వాళ్ళు. ఏదో ఒక తెలుగు కాంగ్రెస్ మనిషి కూడా ఉంటాడు అక్కడ, అంతే. వాళ్ళకి ఏదో పోస్ట్ ఇస్తారు, నడిచిపోతుంది. పులివెందుల్లో తెలుగుదేశం నాయకుడు కూడా ఉంటాడు, ఎప్పుడు వాళ్ళకి పెద్ద రికగ్నైజేషన్ ఉండేది కాదు. ఈ రెండు చోట్ల కూడా, కుప్పంలో కానీ పులివెందుల్లో కానీ అపోజిషన్కి సంబంధించిన లీడర్ని పట్టించుకునేవాళ్ళు కాదు. దాన్ని మొట్టమొదటిసారి మార్చినటువంటిది క్రిందటిసారి బీటెక్ రవి ఎమ్మెల్సీ విజయం కావచ్చు, ఇప్పుడు బీటెక్ రవి భార్య విజయం కావచ్చు. ఈ సంప్రదాయం అన్నటువంటి దాంట్లో లోకేష్ ప్లానింగ్ సక్సెస్ అయింది. అంటే తెలుగుదేశం క్యాడర్కి సుదీర్ఘకాలం నుంచి ఉన్న ఒక ఫీలింగ్ ఏంటంటే, అధికారంలోకి రాగానే బాబు గారి నీతులు చెప్తుంటాడు, అవతలోళ్ళు రాజశేఖర రెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డి అయినా అరాచకాలు చేస్తుంటారు, దానివల్లనే జరిగిపోతుంది, వాళ్ళకి మన సత్తా ఏంటో చూపించాలి, అట్లాంటి రాజకీయం వాళ్ళ రాజకీయమే వాళ్ళకి చూపించాలి అనేటటువంటి ఫీలింగ్ చాలామందికి ఉంది. ఒరిజినల్ తెలుగుదేశం వాళ్ళు అట్లా కోరుకోరు. ఈ కట్టర్ బ్యాచ్ ఉంటారు కదా, అరాచకం చేస్తే తప్పు లేదు, మా బాలయ్య తలనరికి అయ్యమంటే సినిమాలో కరెక్టు, లేకపోతే ఎవడన్నా కొడితే తప్పే ఉంది అని వాదిస్తారు చూడండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి బ్యాచీకి అంటే వాళ్ళని తన్నినప్పుడో వాళ్ళు తన్నులు తిన్నప్పుడో తప్పు అనిపిస్తుంది తప్పించి, వీళ్ళు తన్నేటప్పుడు తప్పు లేదనిపించే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి బ్యాచ్ కట్టర్ బ్యాచ్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కట్టర్ బ్యాచ్కి ఎంతసేపటికి కూడా ఉద్రిక్తతలు రేగడము, హింస సాగటము, ఆధిపత్యం.
అవును. హ్మ్. హ్మ్.